హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో పాలు గీళ్ళన్నీ కాంచేసాను, తోడంటు కూడా వచ్చిన తర్వాత వేసుకుంటాను. సో ఇప్పుడైతే మనం హాస్పిటల్కి వెళ్తా వెళ్తున్నాము, ఎందుకంటే థైరాయిడ్ ఉంది కదా, కొంచెం బ్లడ్ శాంపుల్ ఇచ్చి వద్దామనేసి వెళ్తున్నాం అనమాట.
మమ్మీ డాడీ పైకి పోయినారా?
వచ్చాడు బా. రే చెప్పులు వేసుకోరు, చెప్పులు వేసుకో,
మధ్యలో
గుండి పెట్టుకో,
డాడీ బండి
ఇదో బీగం పెట్టుకో. లేట్ వద్దులే, లేట్ లేట్ లేకుంటే వద్దాంలే మనం, నీకన్నా పెట్టుకో బీగం.
బండి డాడీ బండి
బండి అవలందరబ్బా రైటా.
నేను ఎగరాను లంగాడ.
మా డాడీ టీచర్లు అబ్బా, సిగ్నల్ లేదా? అదే.
మొత్తానికి అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాము, హాస్పిటల్ కూడా వెళ్ళిపోయాము. ఇంకా అదంతా షూట్ చేయలేదు ఎందుకులే అనేసి. ఇంకా ప్రజెంట్ అయితే ఇంటికి డే నేను పట్టుకుని బయట. ప్రజెంట్ అయితే ఇంటికి బయలుదేరుతున్నాము. టైం వచ్చేసి ఖచ్చితంగా లెవెన్ థర్టీ అయిందనమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోయి పనులు చేసుకుందాం. ఇంకా సామాన్లు కూడా కడగలే, ఇంట్లో అట్లే ఉన్నాయి ఇంకా. సో ఇప్పుడే వచ్చినాం అనమాట. నీళ్ళు దప్పిక అవుతా ఉంటే కొంచెం బాదం షేక్ తాగుదామని ఇట్లా వచ్చినాము. సో ఇక్కడైతే ఆగినాము. మా హస్బెండ్ అక్కడికి ఎక్కడికి పని ఉంటే వెళ్ళినాడబ్బా. మనకేం పని లేదు కదా, మనం ఇంకా వీడియో షూట్ చేస్తున్నాం అనమాట. ఒక పక్క ఐస్ తింటున్నాడు, ఒక పక్క పూస్తున్నాడు. ఛీ. సో ఇది వచ్చేసి బైపాస్ అనుకుంటా. ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్తే పనే మట్టుకొస్తుంది నాకు, ఎక్కువ పనే మట్టుకొస్తుంది.
ఆడుకున్నాం ఆడుకున్నాం.
ఇది ఆన్ చేసినావా? హలో అండి, పొద్దున పోయినా ఇప్పుడే వచ్చినాము. ఇప్పుడే వచ్చి ఇంకా నాకు నిద్ర ఫుల్ అయిపోయింది అనమాట. చరిష్మా డోర్ కొట్టి కొట్టి పెడుతున్నా కూడా నాకు అసలు వినపరాలేదు. మాకైతే తల నొప్పి, బండిలో పోయేసేసరికి అందరికీ తలనొప్పి లేసింది. మరి మా ఆయన పాపం మీ రోజుకి నాలుగైదు ఊర్లు తిరుగుతూ ఉంటాడు. మరి దేవుడు ఆయన నిజంగా అసలు ఏమి తలనొచ్చిందని ఒక్క రోజుకే నాకు. ఇంకోటి ఏం ఆలోచించాలంటే మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాం కదా, సో అందువల్ల ఏమైనా నచ్చిండొచ్చు కదా. సో ఇంకా వెళ్ళి నేను బ్లడ్ ఇచ్చి వచ్చేసాను. ఇంకా
మా ఎక్కడికి వెళ్ళావు?
నేనా ప్రొద్దుటూరు పోయినా హాస్పిటల్కి.
నాకేం రాలేదే.
మేమేం తినలేనైనా, ఇంటికి వచ్చినాక రాత్రి రెండు సర్దుకు పోయి తిన్నాం నేను డాడీ ఇద్దరం.
ఒకవేళ తెచ్చి ఒకవేళ కొని చెప్పాడైతే ఇట్లా ఎన్నికల నుంచి పో, కొని చెప్పాడైతే నీకు ఇయ్యమా? అవును, పదహైదు రూపాయలు ఏంటికి కొనుక్కున్నావు ఈరోజు?
పదహైదు రూపాయల అబ్బిచ్చిండు.
రోజు ఇరవై ఇచ్చి నువ్వు ఏందన్నా కొనక్కచ్చనే వర్గానికి, ఇప్పుడు పదహైదుకి ఏంటికి కొను ఏం కొనుక్కున్నావు ఇరవై?
పొద్దున కొనుక్కున్నామ్మా, ఇంటర్బెల్లో ఆకలేసింది, అందుకని ఐదు రూపాయలు కొనుక్కొని తిన్నా.
మరి పొద్దున అన్నం తినలే, పరోటా తినలే, మరి ఆకలి ఎందుకు వచ్చింది?
తిన్నా తిన్నా. నాది ఇంతనే కదా కడుపు ఉండేది.
నాకు నేను మార్నింగ్ స్నానం చేసి వెళ్ళినా కూడా నాకు ఇంక వచ్చేసరికి విపరీతంగా బాడీ పెయిన్స్ అయిపోయినాయి. ఇప్పుడు కూడా ఇక్కడ నొస్తుంది తల, మొత్తం నొస్తుంది తల, అసలు చెప్పలేనంత నొస్తుంది అనమాట. అమ్మో, అందుకే ఇంక కొద్దిగా స్నానం చేసి మధ్యాహ్నం కూడా తినలేదు, అన్నం తినలేదు, ఏం తినలేదు. ఈ తలనొప్పికి నేను అన్నం మీద ధ్యాస లేదనమాట. ఇంక అట్లనే నేను పడుకొని పోయాను, నిద్రపోయాను. కోతులైతే కిటికీలో విన్నాయి కదా, సామాన్లు ఉన్నాయి కదా, ఆ డబ్బాలో అవన్నీ దుబ్బుతున్నాయి కిందికి, ఏళ్లతో అట్లా లోపలికి పెట్టి. మెలకం లేదు, అన్కండిషన్లో ఉన్నాను. మా అర్మాన్ గారు రెండు సార్లు లేచినాడు, మెలకం లేదు. పాప డోరు కొడుతుంది, మెలకం లేదు. డాడీ టూ టైమ్స్ ఫోన్ చేసినాడు, ఏమ్మా పోయినావా ఊరికి పోయినావా? ఆహా, ఏది గుర్తులేదు, సైలెంట్లో పెట్టేసి పడుకోవడమే. ఈ ఈ కాలము ఎండలు ఫిబ్రవరికి ఈ మంతన ఎండలు ఉంటే ఇంక మార్చి ఏప్రిల్ మేలో ఇంకంతే. సో జాగ్రత్తగా అందరూ ఇంట్లోనే ఉండరు అబ్బాయి, ఆడి పోకని.
నీళ్ళు సర్లే
లేవురా దాంట్లో ఒక సుక్కే ఉంది, కడుగుతూ నేను ఉండు తీద్దులే.
ఆన్ చేసిన.
పొద్దున బ్లడ్ ఇచ్చి వచ్చినా కదా, సో ఇదంతా నొస్తుంది, గుంజు గుంజుతా ఉంది చెయ్యి అంతా. అరు డోరే డోరే డోరే.
మా అందరు అడుగుతున్నారు మా ఎందుకు మా ఈ రూమ్ కదా క్లీన్ చేయాల్సింది.
అంతా క్లీన్ చేస్తున్నా. అందరు ఏమడుగుతున్నారు?
అది గడగచ్చు కదా.
నేను కొంచెమే లే, ఏదో షూట్ చేయించుకునేది, భయపడాకు, ఏ సాకు ఏ సావాకు.
నువ్వు మళ్ళీ ఇంట్లో కొంచెం నీళ్ళు తాగను ఎప్పుడంటే అప్పుడు.
అందరు ఏమడుగుతున్నారు?
నిన్ను పాటలు పాడమంటున్నారు.
నన్నా నువ్వు కామెంట్లు చదువుతావులే బాగా.
ఒకరైతే అక్క మీ ఊరు చెప్పండి, ఎక్కడో చెప్పండి, గిఫ్ట్ పంపిస్తామన్నారు.
నీ ముఖానికే పంపించారు గిఫ్ట్. కట్ చేసి హలో, ఇంకా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మంచం తీసేసి మొత్తం కిందనే వేసినాను అనమాట. పరుపు మంచం అట్లా సైడ్కి పెట్టేసి. సో మొత్తానికి ఇట్లా ఉంది. ఇల్లు కూడా నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట, చాలా బాగుంది.
నన్ను చూడండి.
ఇప్పుడైతే టమోటో గుజ్జు చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఎవరికి మామిడికాయ పచ్చడి వద్దంట, తినరంట, రోజు అదేనా అంటున్నారు. సో
టమోటా గుజ్జా మా నాకు అన్నం వద్దు పోమా.
అన్నం వద్దన్నా నేనేం చేయలేను, అన్నం తింటానే నేనేం చేయలేను. ఎందుకంటే నేను మామిడికాయ కారం దంచాలనే మామిడికాయ బయటికి తీసిన, వాళ్ళు వద్దన్నారు, నేనేం చేయలేను. నాకు కూడా ఇష్టం లేదు, కళ్ళు మూసుకొని ఎట్లా ఒకటి తింటే పోతుంది.
నాకొద్దు పో అన్నం.
వద్దా వద్దకుంటే మళ్ళీ చిన్ని
మేము ఇందాకైతే బాగా ఆడుకున్నామా నేను మను.
పైనుంచి మీరు కింద పడతారు, అది కిటికీ మీద నుంచి మీరు దుంకుతున్నారే, ఏమన్నా మీకు భయం ఉందా రొంతన్నా? అండి మొత్తానికి ఇప్పుడు అయిపోయింది అనమాట పని. పిల్లలు కూడా తింటున్నారు చూడండి. హాయ్ చెప్పారు, నువ్వు చెప్పు చిన్ని. ఇక్కడైతే ఇంకా అయిపోలేదు, సామాన్లు ఉన్నాయి కడిగేటి. ప్రస్తుతానికి అన్నం అన్నం తినేంత వరకు ప్లేట్స్ కడిగేసాను అందరికీ. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి సామాన్లు అన్నీ కడిగి గ్యాస్ అంతా కడిగేసుకొని వాషింగ్ మిషన్కి బట్టలు వేసి మార్నింగ్ మాట్లాడదాం నేను. ఇంకా నాకు ఓపిక కూడా లేదు, ఇంకా తల ఫుల్ నొస్తుంది. ఒక్కరోజు యాడికైనా పోతే మన పని మనకి ఎట్లా అంత అయిపు చేసుకొని పోవాలా, లేదంటే గమ్మున ఉండాలి. సో ఇదన్నమాట, ఇది ఇప్పుడే అప్లోడ్ చేస్తాను బ్లాగు. బాయ్ అండి, మళ్ళీ రేపు మంచి వ్లాగ్ అని చెప్పాను కానీ రొటీన్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. నువ్వు చెప్తావా బాయ్ చెప్తావా? బాయ్ అండి,
బాయ్ అండి. బాయ్ అండి.
బాయ్.